వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం గస ఒక రకం శ్వాస సంబంధిత రుగ్మత ఉబ్బసం. ఒకటి నిలువు ఉపద్రవం సముద్రపు పొంగు ఉప్పెన. తొమ్మిది అడ్డం పట్నం నగరం. రెండు నిలువు సంతోషం సంబురం. ఏడు అడ్డం నీటి బుడగ బుద్బుదం. మూడు నిలువు దంతంతో వృత్తాంతం ఉదంతం. పదకొండు అడ్డం ఒక తంత్రీవాద్యం తంబుర. మూడు అడ్డం లక్ష్య సాధన కోసం మూకుమ్మడిగా చేసే పోరాటం ఉద్యమం. నాలుగు నిలువు కైకేయి చెలికత్తె మంధర. ఎనిమిది అడ్డం దేవవైద్యుడు ధన్వంతరి. ఆరు నిలువు శూన్యం వట్టిది కింది నుంచి రిక్త. ఐదు అడ్డం భోక్త కాదు శక్తిని పూజించేవాడు శాక్త. ఐదు నిలువు కరీంనగర్లో నెలవైన విశ్వవిద్యాలయం శాతవాహన విశ్వవిద్యాలయం శాతవాహన. పద్నాలుగు అడ్డం ఓరిమి ఉపశాంతి సహనం. పదిహేను నిలువు శివుని వాహనం నంది. అలానే ఇరవై అడ్డం కడకు కడలిలో కలిసేది అనగా నది. నదులన్నీ సముద్రంలోనే కలుస్తాయి చివరకు. పన్నెండు నిలువు నీటి ఊట చెంప బుగ్గ. పది నిలువు మరకతం గరుడపచ్చ. ఇరవై నాలుగు అడ్డం పిల్లల క్రీడ ఈ బూడిద రంగు కాయలు గచ్చకాయలు గచ్చ. ఇరవై నాలుగు నిలువు కాలమాన యంత్రం గడియారం. ముప్పై అడ్డం తీవ్ర వేదన యాతన. ఇరవై ఏడు నిలువు విజ్ఞాపన మనవి. ఇరవై ఏడు అడ్డం మానసం మనసు. ఇరవై ఐదు నిలువు కింద నుంచి పెట్టిన దురద నస తిరగేసి రాయాలి. ముప్పై రెండు అడ్డం కైకసి పుత్రుల్లో ఒకరు రావణుడి సోదరుడు విభీషణుడు.
ముప్పై ఒకటి నిలువు పిల్లన గ్రోవి వేణు. ముప్పై ఒకటి అడ్డం సీత పూర్వజన్మనామం వేదవతి. ఇరవై ఎనిమిది నిలువు మస్తిష్కం మెదడు. ఇరవై తొమ్మిది నిలువు వందలో నాలుగో భాగం పాతిక. ముప్పై మూడు అడ్డం దీనికంటే కలం పదునని నానుడి. కత్తి కంటే కలం పదును కత్తి. ఇరవై తొమ్మిది అడ్డం పుణ్యం కానిది పాపం. ఇరవై ఆరు నిలువు అభిశంసన కోపంతో ఋషులు పెట్టేది శాపం. ఇరవై ఐదు అడ్డం తపేలా చెక్కగా ప్రసిద్ధమైన పిండి సర్వపిండి సర్వ. పదహారు అడ్డం మధ్యకాలంలో వచ్చిన సిరి నడమంత్రపు సిరి నడమంత్రపు. పద్దెనిమిది నిలువు ఒక నక్షత్రం పునర్వసు. పదమూడు నిలువు ఔషధ గుళిక మాత్ర. పదిహేడు నిలువు జనసమూహం డాష్ మార్బలం తోడిది మంది మార్బలం. జనసమూహం అనగా మంది. అలానే ఇరవై ఒకటి అడ్డం వాడుకలో దశకం అనగా పది. ఇరవై రెండు అడ్డం మాద్రిపుత్రుడు నకులుడు. పంతొమ్మిది నిలువు చర్మం తోలు. ఇరవై మూడు నిలువు పని ఎగ్గొట్టడం డుమ్మా. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.